అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopedic surgeon, V nine hospitals, Begumpet. మోకాలు మార్పిడి అనే శస్త్రచికిత్సను ఎప్పుడు చేయించుకోవాలి, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా ఉన్నాయా లేదా, ఒకవేళ ఆపరేషన్ కానీ అవసరం పడితే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? చాలా మంచి ప్రశ్న నిజంగా చెప్పాలంటే. ఈరోజు వచ్చిన అన్ని రకాల టెక్నాలజీలోకి బెస్ట్ టెక్నాలజీ ఏమిటంటే రోబోటిక్ టెక్నాలజీ. అయితే ఎంతమందికి అవసరం పడుతుంది అన్న విషయాన్ని పక్కకు పెట్టేస్తే, శస్త్రచికిత్స అనే విషయము ఎప్పుడైనా కానీ మనం ఇంతకుముందు తీసుకున్న ట్రీట్మెంట్స్ అన్నీ ఫెయిల్ అయిన తర్వాతనే ఆపరేషన్ స్థాయి వరకు రావాల్సి ఉంటుంది. అయితే అది స్టేజ్ వన్లో ఉందా, స్టేజ్ టూలో ఉందా, స్టేజ్ త్రీలో ఉందా, స్టేజ్ ఫోర్లో ఉందా అన్న విషయాన్ని ఒక మనిషిని నిలబెట్టి తీసిన ఎక్స్రే ద్వారా రెండు ఎముకల మధ్యలో ఉన్న అంతరాన్ని తగ్గిపోవడం ద్వారా గ్రేడింగ్ చేయాల్సి ఉంటుంది. దానితో పాటు పేషెంట్ క్లినికల్ ఫీచర్స్, అవసరాన్ని బట్టి ఎంఆర్ఐ, అవసరాన్ని బట్టి స్కానింగు, తర్వాత ఎగ్జామినేషను, ఇవి యాడ్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇట్లా స్టేజ్ ఫోర్కి వచ్చేసేసింది, మనం తీసుకున్న ట్రీట్మెంట్స్ అన్నీ ఫెయిల్ అయిపోయాయి అంటే అప్పుడు జాయింట్ రీప్లేస్మెంట్ వెళ్ళడం అనేది చాలా చాలా ఉత్తమకరమైన విషయం. అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఈ రోజున్న స్టాండర్డ్స్ ప్రకారం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారము స్టేజ్ ఫోర్ ఆస్టియో ఆర్థరైటిస్కి the best treatment joint replacement. అక్కడ మీరు ఎక్సర్సైజ్ చేసినా, మందులు వాడినా, ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఇంజెక్షన్లు వేసుకున్నా, జాయింట్ రీప్లేస్మెంట్ కాకుండా వేరే ఏ ఆపరేషన్ చేయించుకున్నా అని రిజల్ట్ అనేది చాలా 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 టెంపరరీ. ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి అడ్వర్టైజ్మెంట్లు అవి చాలా చేస్తున్నారు అంటే వాటిలో వాస్తవం ఎంత ఉంది అని చర్చించడానికి వేదిక కాదు. బట్ నా అనుభవం మాత్రం చెప్తున్నాను. ఇన్ని సంవత్సరాల అనుభవంతో ఎంతోమంది పేషెంట్లు చూసిన తర్వాత stage four osteoarthritis of the knee joint ఉంది అంటే మాత్రము ఖచ్చితంగా జాయింట్ రీప్లేస్మెంటే చేయించుకోవాలి. లేదా మెడికల్ కండిషన్ ఏదో ఉంది, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత ఆపరేషన్ చేస్తే లైఫ్ రిస్క్ ఉంది, తర్వాత ఒక మూడు నాలుగు నెలలు పోస్ట్ పోన్ చేసుకోవాల్సిన అవసరం పడుతుంది, తర్వాత జాయింట్ రీప్లేస్మెంట్కి వెళ్తాము, ఏదో ఇన్సూరెన్స్ మెచ్యూరిటీకి ఉంది, లేదా ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోవడానికి ఇంజెక్షన్ లాంటి ట్రీట్మెంట్ తీసుకోవడంలో తప్పేమీ లేదు. కానీ దాన్నే పర్మనెంట్ సొల్యూషన్ లాగా మాత్రం ఎప్పుడు కూడా ఊహించడానికి లేదు, పాటించడానికి కూడా లేదనమాట. సో ఇది జాయింట్ రీప్లేస్మెంట్ గురించి. మరి ఎలా చేస్తారు అంటే యూజువల్గా మోకాలు ఒక పై ఎముక, కింది ఎముక, ఆ చివరి పొరను కార్టిలేజ్ లేదా మృదులాస్థి అంటారనమాట. అక్కడ తీసేసి పైన ఒక మెటల్ పొర, మధ్యలో ఒక పాలీప్రొపిలిన్ పొర, కింద ఒక మెటల్ పొర పెట్టేస్తే జాయింట్ అనేది రీప్లేస్మెంట్ అయిపోతుంది. ఇది ఆర్టిఫిషియల్ స్ట్రక్చర్ కాబట్టి ఇక దాని నుంచి పెయిన్ వచ్చే అవకాశం ఏమీ లేదు. ఎన్ని సంవత్సరాలు వస్తుంది అని అడుగుతూ ఉంటారు. ఈరోజు వస్తున్న ఇంప్లాంట్స్ ప్రకారము ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు జాగ్రత్తగా చూసుకుంటే ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉండే, అరుగుదల తక్కువగా ఉండే ఇంప్లాంట్స్ రెగ్యులర్గా ఉన్నాయి. మరి ఇక నాలుగో ప్రశ్న ఏమిటంటే దీంట్లోనే మనకి ఆపరేషన్ ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనము మూడు రకాలుగా జాగ్రత్త పడాలి. ఫైనాన్షియల్గా, సైకలాజికల్గా, తర్వాత ఏమంటారంటే మెడికల్గా. సో ఫైనాన్షియల్గా అంటే ఇన్సూరెన్స్ లాంటిది ఏదో ఉంటే ఓకే. తర్వాత ఫిజికల్గా అంటే ఎక్సర్సైజెస్ చేసేసి ఆపరేషన్ తర్వాత చేయబోయే ఎక్సర్సైజెస్ ముందే నేర్చుకొని ప్రాక్టీస్ చేయడం వల్ల ఆపరేషన్ తర్వాత చేయడానికి బాగా సులభతరం అవుతుంది, నొప్పి చాలా తక్కువగా ఉంటుంది, ఆ మూమెంట్కి కండ అలవాటైపోతుంది కాబట్టి. తర్వాత మెడికల్గా మనకి కోమార్బిడ్ కండిషన్స్ ఉంటాయి. అంటే బీపీ కానీ, షుగర్ కానీ, ఎముక బలహీనత కానీ, థైరాయిడ్ కానీ, కీళ్లవాతం కానీ, ఆస్తమా కానీ, గుండె జబ్బులు కానీ, రకరకాల కోమార్బిడ్ కండిషన్స్ ఉండే అవకాశం ఉంది. వాటిని అదుపులో పెట్టుకొని జాయింట్ రీప్లేస్మెంట్కు వెళ్తే ఏమవుతుందంటే అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా సక్సెస్ అవుట్కమ్ బాగా పెరిగిపోయే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనము ఆపరేషన్కి సంబంధించి సర్జికల్ ప్రొఫైల్ అంటే జనరల్ టెస్టులు చేయించుకుంటూ ఉన్న తర్వాత థైరాయిడ్ కొంతమందిలో బయటపడుతుంది, షుగర్ కొంతమందిలో బయటపడుతుంది, గుండె జబ్బులు కొంతమందిలో బయటపడతాయి. నేనైతే గుడ్ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ని మీకు ఇది జాయింట్ రీప్లేస్మెంట్ కంటే ముందు గుండె ఆపరేషన్ అవసరం అండి, ఇది బాగా అరిగిపోవడం వల్ల మీరు ఎక్కువగా నడవకపోవడం వల్ల ఆ గుండెకు సంబంధించిన సిమ్టమ్స్ మీకు కనపడలేదు. ఇప్పుడు ఈ ఈసీజీలో కానీ, టూడీ ఎకోలో కానీ, డోబుటమిన్ స్ట్రెస్ ఎకోలో కానీ గుండెకు సంబంధించిన సిమ్టమ్స్ కనపడుతున్నాయి. మీరు ఆపరేషన్ తర్వాత చక్కగా నడవాలంటే గుండె కోఆపరేట్ చేయాలి, ఖచ్చితంగా గుండె డాక్టర్ గారిని కలవండి. ఓపెన్ హార్ట్ సర్జరీలు చేసి మళ్ళీ తర్వాత జాయింట్ రీప్లేస్మెంట్ చేసిన కేసులు కూడా చాలా ఉన్నాయి. అందుకని మెడికల్ కండిషన్స్ని, మెడికల్ సంబంధించిన కోమార్బిడ్ కండిషన్స్ని పర్ఫెక్ట్ కంట్రోల్లో పెట్టుకోవడంతో వచ్చే ఇబ్బందులు చాలా తగ్గిపోతాయి. అసలు ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఎందుకంటే హయ్యెస్ట్ సక్సెస్ఫుల్ సర్జరీస్లో జాయింట్ రీప్లేస్మెంట్ ఒకటి వెరీ సక్సెస్ఫుల్ ఆపరేషన్ కాబట్టి నిర్భయంగా ఏమాత్రం తడబాటు లేకుండా ఈరోజు వచ్చిన టెక్నిక్ తోటి కానీ, టెక్నాలజీ తోటి కానీ, ఇంప్లాంట్స్ కానీ లాంగ్ లాస్టింగ్, చిన్న కట్ చేసేసేసి పెయిన్ సాధ్యమైనంత తక్కువగా ఉండి చేసే టెక్నిక్స్ వచ్చాయి కాబట్టి స్టేజ్ ఫోర్ ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు జాయింట్ రీప్లేస్మెంట్కి వెళ్ళడమే సులభతరమైన మార్గం అని మాత్రం క్లియర్ కట్గా చెప్పొచ్చు.